సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషాయ సదాశివోమి పార్వతీరాజేశ్వర స్వామి నమః. త్రయంబకభస్వలేపనం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. గంధద్వారాం యజ్ఞపుష్పాం ఈశ్వరీం సర్వభూతానాం కామయోపహ్వయే శ్రియం. పార్వతీరాజేశ్వర స్వామి నమః. గంధం సమర్పయామి. ఆయనే దూరే కనకాక్ష పుండరీకాన్ని సుముఖస్య గృహాయ మే ఇది ధవళాక్షరాన్ సమర్పయామి. దారిద్ర్యాది కుంకుమాది విలేపనం సమర్పయామి. సుగంధ చందన పరిమళ సమర్పయామి. స్నానాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రార్థయక్షతాం సమర్పయామి. అలంకరణార్థయక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం.
మంత్రం ప్రజాపతేర సహజం పురస్తాత్. ఆయుష్యమగ్రే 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 శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతాద్యక్షతాన్ సమర్పయామి. పార్వతీ దుబ్బరాజేశ్వర స్వామినే నమః. అక్షతశ్చ పూజయామి, పుష్పైశ్చ పూజయామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మృత్యుంజయ మహారుద్ర త్రాహి మాం శరణాగతాః. జన్మ మృత్యుజరవ్యాధి పీడితేభ్యో ఆత్మవందనం సమర్పయామి. జలేన అభివందనం సమర్పయామి. నేత్రాన్ ధారయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర శంకర మహాదేవ.
1 year, 2 years, 1 year, whatever it is. ఈ సంవత్సర కాలం లోపల మొత్తం నిర్మాణ పనులన్నీ ఏదైతుందో ఒక భక్తి శ్రద్ధలతోని, నిర్మాణాత్మకంగా దైవ చింతనతోని. ఇప్పుడు దుబ్బరాజన్న క్షేత్రం అనేది ఏదైతున్నదో కేవలం మన సారంగపూర్ మండలానికి పరిమితం కాకుండా యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి విస్తరించబడ్డటువంటి ఒక ఆలయం అమ్మ. చాలా పవిత్రమైనటువంటి ఒక పుణ్యక్షేత్రం. మరి ఇటువంటి ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రానికి నిర్మాణ కార్యక్రమంలో సేవ చేసేటువంటి ఒక అవకాశం మరి గౌరవ సభ్యులకు లభించడము వారికి ఒక విధంగా పూర్వజన్మ సుకృతంగా భావించాలంటూ నేను వారికి అదృష్టంగా భావించాలని చెప్పి అంటున్నా. అలా భగవంతుడు ఏదైతుందో వారికి కల్పించిన ఈ అవకాశం ఏదైతున్నదో వాళ్ళు భక్తి శ్రద్ధలతో, ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది, ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది. ఇప్పుడు కావలసినటువంటి యొక్క మౌలిక సదుపాయాల కల్పన అనేది ప్రధానం అమ్మని చెప్పి అంటాను నేను. ఇక్కడ త్రాగునీటి సౌకర్యమే కానీ, కోనేరు స్నానాలకు సంబంధించే కానీ, వసతికి సంబంధించే కానీ, ముఖ్యంగా శివరాత్రి సందర్భంగా ఏదైతుందో పెద్ద సంఖ్యలో ఒక విధంగా లక్షల సంఖ్యలో భక్తులు వస్తారమ్మని చెప్పి అంటున్నారు శివరాత్రి ఉత్సవాల సందర్భంగా. అప్పుడు ఏదైతుందో భక్తులకు సౌకర్యాలు మరింత మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలి. ఇలా ప్రభుత్వ పరంగా మీకు ఏ విధమైనటువంటి ఒక సౌకర్యాలు నిధులు సమకూర్చడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటి నుండి కూడా ఏదైతుందో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గౌరవ మంత్రివర్యులు కొండ సురేఖ గారు ఏదైతుందో మన ఎండోమెంట్ శాఖ మంత్రినిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతుందో ఈ గత 2 సంవత్సరాలు దాదాపు 18-20 మాసాల నుండి ఏదైతుందో దైవ క్షేత్రాలన్నింటినీ కూడా విస్తరింప చేయాలని చెప్పని భక్తులు ఒక ధార్మిక చింతన, భక్తులకు ధార్మిక చింతన పెంపొందింప చేయాలని చెప్పని ఏదైతే ప్రయత్నం చేయడం చర్యలు చేపట్టడం జరుగుతుందో దానికి అందరం కూడా తోడుండాలని చెప్పని కోరుతూ నేను మరొక్కసారి ఈ దుబ్బరాజన్న దైవక్షేత్రం నిర్మాణ పనుల్లో ఏదైతున్నదో మరి బాధ్యత నిర్వర్తించబడే విధంగా మా మిత్రులకు అందరూ కూడా గతం నుండి కూడా సేవా తత్పరతగా ఉన్నటువంటి వాళ్ళకందరికీ మరి అవకాశం కల్పించబడడం జరిగింది. వారందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అలా మీకు కల్పించిన ఈ అవకాశం, లభించిన ఈ అవకాశం మరి సద్వినియోగమయ్యే విధంగా దైవ చింతనతో మీ యొక్క బాధ్యత నిర్వర్తించి మంచి పేరు తెచ్చుకొని ఈ దైవక్షేత్రాన్ని మరింత విస్తరింపజేయాలని చెప్పని నేను కోరుతున్నా. ఆ భగవంతుడు దుబ్బరాజన్న ఒక దైవ కటాక్షం, వారి యొక్క దీవెనలు మనకందరికీ ఉండాలి. ప్రాంత రైతాంగానికి, సమాజానికి అందరికీ కలిగి అందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని, ఆ విధంగా దుబ్బరాజన్న మనకందరికీ దీవెనలు అందింపజేయాలని చెప్పని కోరుతున్నాను. Thank you.